అన్నం మిగిలింటే నేను ఈ విధంగా అంతా అన్నం మెత్తగా కొంచెం ఉప్పేసి అన్నం అంతా కలిపి ఇలా చిన్న చిన్న వడియాల్లాగా పెట్టుకున్నాను. అవి నేను వచ్చేసి ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని వేయించుకుంటున్నాను. చూడండి ఎలా వస్తాయో, చాలా బాగా వస్తాయి అని అనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. ఎవరైనా చేస్తున్నారు కదా అని కొంతమంది బియ్యం అన్నం అట్లనే ఎండబెట్టుకుంటారనమాట ఉప్పు కలిపి. కానీ నేను ఈ విధంగా కొంచెం మెత్తగా చేసుకొని ఈ విధంగా చేసుకుంటే చూడండి ఎలా వచ్చాయో వడియాలు, చాలా బాగా వచ్చాయి కదా. చూడండి ఈ విధంగా మనకు ఎన్ని కావాలో అన్ని వేయించుకుంటే సరిపోతుంది. చూడండి అన్నీ అదే విధంగా బాగా మనకి ఎలా అయితే వడియాలు ఉంటాయో ఆ విధంగానే వస్తున్నాయి అన్నమాట. చూడండి ఈ విధంగా అయితే మేము చేసుకున్నాము. అయితే ఉన్నాయమ్మా, బాగున్నాయా? ఎలా క్రిస్పీగా ఉన్నాయా కదా? సూపర్ ఉన్నాయి చూడండి. అగా మనం కానీ చూడండి వడియాలు అయితే ఏ విధంగా అయితే విరుగుతాయో అదే విధంగా విరిగిపోయింది చూడండి. చేత్తో అంటే కూడా చాలా అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరైతే అన్నం వేస్ట్ చేసి పడేసేటట్టుంటే ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసుకోండి. ఏం పని లేదండి, మిగిలిన అన్నాన్ని కొంచెం ఉప్పేసి మనం చేత్తో మెత్తగా కలుపుకున్నాను అనమాట. ఇలా వడియాల పిండిలాగా కలుపుకొని ఈ విధంగా చిన్న చిన్న వడియాలాగా పెట్టుకున్నాను. మొత్తానికైతే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. Bye friends.